హాయ్ ఫ్రెండ్స్, బతుకమ్మ శుభాకాంక్షలు అండి. బతుకమ్మ చేయడానికి నేనైతే ఒక పీటను పెట్టుకున్నానండి. ఎందుకంటే బతుకమ్మను కింద పెట్టి చేయకూడదు, అందుకని పీట పెట్టి పీటలో ఒక ప్లేట్ పెట్టుకుంటున్నానండి. ఇందులో కుంకుమ, ప్లేట్లో నేను పసుపు కుంకుమ వేసుకున్నానండి. బతుకమ్మకి మెయిన్ కావాల్సింది గుమ్మడాకండి, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, సీతమ్మ జడలు, వెల్వెట్ పువ్వులని కూడా అంటారు. ముందుగా దారం తీసుకొని ప్లేట్లో ఇలా రెండు వరుసలు వేసుకొని ప్లేట్లో ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనిపై గుమ్మడాకులు పరుచుకుంటానండి. నేను గుమ్మడాకులు అయితే నేను ఇలా పెట్టుకున్నానండి. దీనిపైన వరుసగా పువ్వులు పేర్చుకుంటాను. ఒక వరుస పూలు పెట్టుకున్న తర్వాత ఇందులో గుమ్మడాకులు కానీ మన వేస్ట్గా ఉన్న ఫ్లవర్స్ కానీ ఇందులో వేసుకోవాలండి. ఇలా ఇంకో వరుస పేర్చుకోవాలి. పట్టుకుచ్చు పువ్వు అయితే పెట్టుకున్నానండి. బతుకమ్మ ఎంత బాగా వస్తుందో. బతుకమ్మ అయితే కంప్లీట్ అయిందండి. దీనికి దారం కడుతున్నాను. చూడండి మన బతుకమ్మ ఎంత చక్కగా ఉందో. బతుకమ్మ అయితే పూర్తిగా రెడీ అయిపోయిందండి. ఇది పెద్ద బతుకమ్మ, ఇది చిన్న బతుకమ్మ. ఇక గౌరమ్మని చేసుకుంటాను. గౌరమ్మని అయితే చేస్తున్నాను నేను. పెరుగు సద్ది, పులిహోర. మోతుకాకులు ఇప్పుడు దొరకట్లేదు కానీ అప్పట్లో మొత్తం దీనిలోనే దేవుడికి నైవేద్యం పెట్టేవారు. ఒత్తిపత్తి కూడా చేశాను. ఒత్తిపత్తి అయితే చాలా ముఖ్యమండి. ఇంకా ఇందులో గంధం, కుంకుమ, కుంకుమ ప్రసాదం అండి. పుట్నాల పప్పు, బెల్లం, కొంచెం చక్కెర వేసాను. ఇది గౌరమ్మ.